Hello friends, welcome back to our channel. తమిళనాడులోని తిరునెల్వేలి జిల్లా ముక్కుడల్లో ఓ వ్యక్తి గాడిదల ఫామ్ మొదలుపెట్టారు. అక్కడితో ఆగకుండా తన ఫామ్ దగ్గర యూట్యూబ్లో వీడియోలు తీస్తూ లీటర్ గాడిద పాలను 1600 నుంచి 1800కు కొనుగోలు చేస్తారని కొత్త స్ట్రాటజీని మొదలుపెట్టాడు. తనకు భారీగా ఆర్డర్లు వస్తున్నాయి, కానీ తాను వారి డిమాండ్కు తగినన్ని పాలను సప్లై చేయలేకపోతున్నట్లు చెప్పాడు. గాడిద పాలను ఎవరైనా తనకు సప్లై చేస్తే తీసుకుంటారని, నెలకు 1.5 లక్షల వరకు ఆదాయం ఉంటుందని నమ్మగబలికాడు. మనోడి యూట్యూబ్ ఛానల్ వీడియోలతో చాలామంది నిజమని నమ్మేశారు. యూట్యూబ్ వీడియోలు చూసిన కొందరికి ఫోన్లు చేసి తన దగ్గర మేలుజాతి గాడిదలు ఉన్నాయని చెప్పాడు. గాడిద పాల వ్యాపారంతో మంచి లాభాలు వస్తాయని చెప్పుకొచ్చాడు. అక్కడితో ఆగకుండా గతేడాది విల్లుపురంలో డాంకీ సెమినార్లు కూడా నిర్వహించారు. దీంతో Telugu రాష్ట్రాలకు చెందిన పలువురు నిజమని నమ్మేశారు. ఇలా పలువురు నుంచి ఒక్కో గాడిదకు కనీసం ధర 90,000, మేలు రకమైతే 1.5 లక్షల వరకు వసూలు చేసి అందరికీ విక్రయించాడు. గాడిదల నుంచి తీసిన పాలు గంటకు మించి నిల్వ ఉండవని వారికి చెప్పాడు. ఈ పాలను సేకరించేందుకు 24 గంటలకు పైగా పడుతుందన్నారు. ఈ పాలను నిల్వ ఉంచేందుకు హై కెపాసిటీ ఫ్రీజర్లు కొనాలని వారితో చెప్పాడు. వీటి కోసం 75,000 నుంచి 1.5 లక్షల వరకు వసూలు చేశాడు. తిరునెల్వేలి నుంచి ప్రత్యేకంగా తయారు చేయించి అక్కడి నుంచి అందరికీ పంపించాడు. మనోడి దగ్గర నుంచి కొందరు గాడిదలను కొనుగోలు చేసి గడ్డి పెంచుకునేందుకు ఏకంగా పొలాలు కౌలుకు తీసుకున్నారు. షెడ్లు నిర్మించి నెల జీతాలిచ్చి పనిచేసేందుకు మనుషుల్ని నియమించుకున్నారు. ఏపీలోని పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో పదుల సంఖ్యలో తమిళనాడు వ్యక్తి దగ్గర గాడిదల్ని కొనుగోలు చేసి వ్యాపారాన్ని మొదలుపెట్టారు. ప్రారంభంలో 10, 25 లీటర్ల పాలను కొనుగోలు చేసి లీటర్కు 1600 నుంచి 1800 చెల్లించాడు. దీంతో అలా మెల్లిగా ఏపీ నుంచి తెలంగాణ వైపున కూడా ఈ గాడిదల వ్యాపారాన్ని విస్తరించాడు. ఇంకేముంది, ఫ్రాంచైజీలు ఇస్తామంటూ ఒక్కొక్కరి నుంచి 5 లక్షల చొప్పున వసూలు చేశారు. Telugu రాష్ట్రాల్లో దాదాపు 350 మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ధనికుల పిల్లలు ఫ్రాంచైజీలు తీసుకున్నారు. ఈ గాడిదల ఫామ్లలో పాలను సేకరించిన తమిళనాడు వ్యక్తి తనకు పైనుంచి బిల్లులు రాలేదంటూ అందరికీ డబ్బుల్ని పెండింగ్ పెట్టాడు. ఇటు గాడిదల ఫామ్లలో పాల నిల్వలు పెరిగిపోవడంతో ఫ్రాంచైజీలు తీసుకున్న వారు ఫోన్లు చేస్తున్నా స్పందించలేదు. కొంతమంది కొత్త నంబర్ల నుంచి కాల్ చేస్తే తాను నష్టపోయానని, తనతో అగ్రిమెంట్ చేసుకున్న ఫార్మా పరిశ్రమ పాలను కొనుగోలు చేయడం లేదన్నాడు. దీంతో మోసపోయారని ఫ్రాంచైజీలు తీసుకున్న వారు తెలుసుకున్నారు. ఫామ్లలో గాడిదలను మేపలేక, అక్కడ పనిచేసే వారికి జీతాలు ఇవ్వలేక వాటిని రోడ్లపైకి వదిలేశారు. అక్కడ భారీ ఫ్రీజర్లకు కరెంటు బిల్లులు ఎలా చెల్లించాలో తెలియక వందల లీటర్ల గాడిద పాలను పారబోశారు. కొంతమంది బాధితులు పోలీసుల్ని కలిసి ఫిర్యాదు చేశారు. ఈ విషయం బయటకు తెలిస్తే పరువు పోతుందని భావించి కొందరు ఏం మాట్లాడడం లేదు. ఏపీలో ఇప్పటివరకు 46 మంది బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. వారంతా కోట్లలో నష్టపోయినట్లు సమాచారం. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ తమిళనాడు వ్యక్తి మళ్లీ గాడిదలు, పాలు ఫ్రాంచైజీల పేరుతో మరికొందరికి పాత కథ చెప్పి డబ్బులు అడుగుతున్నట్టు తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.